హైదరాబాద్ సహా పలు జిల్లాల్లో ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. GHMC పరిధిలోని ఎల్బీనగర్, వనస్థలిపురం, కాచిగూడ, నల్లకుంట, ఉప్పల్, మన్సూరాబాద్, మల్కాజ్గిరిలలో ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. మేడ్చల్ జిల్లా కీసర మండలంలో గాలులు ఉధృతంగా వీచాయి. తిమ్మాయిపల్లి నుంచి షామీర్పేట వెళ్లే దారిలో గాలి దుమారానికి చెట్టు విరిగి ద్విచక్ర వాహనంపై వెళ్తున్న వ్యక్తిపై పడటంతో అతను అక్కడికక్కడే మృతి చెందాడు. అదే వాహనంపై ఉన్న మరో వ్యక్తికి తీవ్ర గాయాలు కావడంతో స్థానికులు చికిత్స నిమిత్తం ఈసీఐఎల్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. మృతుడు యాదాద్రి జిల్లా బొమ్మల రామారం గ్రామానికి చెందిన నాగిరెడ్డి రామరెడ్డిగా పోలీసులు గుర్తించారు. తీవ్ర గాయాలకు గురైన వ్యక్తి ధనుంజయులుగా గుర్తించారు. రంగారెడ్డి జిల్లా వనస్థలిపురంలో భారీ వృక్షాలు నేలకొరిగాయి. పలుచోట్ల ఈదురుగాలులకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. GHMC అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. నల్గొండలో భారీగా వీచిన ఈదురుగాలులకు పలు ప్రాంతాల్లో చెట్లు పడిపోయాయి. పానగల్లోని ఫ్లైఓవర్ సమీపంలోని కన్వెన్షన్ హాల్ అద్దాలు ధ్వంసమయ్యాయి. కామారెడ్డి జిల్లా బాన్సువాడలో పలుచోట్ల పడిపోయిన విద్యుత్ స్తంభాలు, చెట్లు కూలిపోయాయి.
ఒకసారి చెప్పు, ఫోన్ చేయమన్నా, ఫోన్ ఎత్తట్లేదు.